రేవంత్ రెడ్డి పాలన అంటే పూర పట్టే పగ్గాలే లేకుండా అయింది. ఇస్తామన్నది ఇచ్చేది లేదు, చేసేది లేదు.
చేస్తామన్నా చేసేది
ఇక మాట చెప్పుడే ఉన్నది, అవి ఉత్తుత్త మాటల సీఎం మాటకు విలువనే లేకుండా అయింది.
ఎందుకు విలువ ఎందుకు లేదు?
ఇప్పుడు వేరే ఇప్పుడు ఉత్తగా ఏదో ఉత్తమ మనుషులం చెప్తాం, ఇప్పుడు రేపు ఇస్తా ఎల్లుండి ఇస్తా అని. దసరా నుంచి రైతు ఇది సంక్రాంతికి అని 26 జనవరి అని యాది ఏడున్నది, ఇదివరకు లేదు కదా.
ఇస్తా అంటుండు మండలానికి ఒక ఊరు, మండలంలో ఒక ఊరు.
ఆ ఒక్కూరే చేసిండ్రా, ఆ ఒక్కూరే చేసిండ్రా ఓట్ల అంటే. ప్రతి ఒక్క ఊరు కదా, ప్రతి ఒక్కరు వేస్తేనే కదా అయిండు అతను. ఆ నాగిరెడ్డిపల్లి ఒక్కటే చేస్తే అయిండా అతని సీఎం? ఇంతకు మొదలు ఎట్లా వేస్తుండ్రే, kcr వేసేటప్పుడు వేయకుండ్రే అట్లే వేసేది ఒక్కూరికి ఒక్కూరికి ఏమింది అది పద్ధతి లేనిది అది.
పద్ధతి లేదా? అట్లా రైతులను ఇబ్బంది పెడుతున్నా మరి?
రైతులను ఇబ్బంది కాకపోతే నెత్తి మీద పెట్టుకుంటున్నాడు అతను.
నీ బిడ్డ కదా ఎట్లా చేస్తుంది మరి రేవంత్ రెడ్డి? కొడంగల్ బిడ్డ నేను కొడంగల్ అభివృద్ధి చేస్తా.
రేవంత్ ఆ బిడ్డను బిడ్డననే మోసం చేసిండు, ముంగ లోపలికి తొక్కుతున్నాడు, ఇంకేమి చేస్తున్నాడు?
కొడంగల్ రైతులను కూడా మోసం చేసిండా?
మా కోడంగల్ రైతులమే కదా అప్ప మేమందరము.
మరి ఏందప్ప మీ ముఖ్యమంత్రి అట్లా చేస్తుండు?
ఏమో అతని చేతిలో ఇప్పుడు ఏం చేయడానికే మనం ఏం చేసేటట్లున్నాము.
ఓట్లేసి గెలిపించారు.
ఓట్లేసి గెలిపించిండ్రు, అయిపోయింది. ఈ గడ్డ మీద కూర్చున్నాక మనకు అందుతాడా ఇప్పుడు? అతను ఏం చేస్తే అది చేస్తాడు. ఇప్పుడు
మరి పథకాలన్నీ వస్తున్నాయి మరి 6 గ్యారెంటీ?
6 గ్యారెంటీలు లేవు, అవి లేవు. ఆ పిరి బస్సులు ఎక్కుడు కొట్టుకునుడే ఉన్నది, ఏ అవి లేవు.
ఫ్రీ బస్సు మంచి మహిళలకు ఆదాయం వస్తుందట.
దినాము ఇప్పుడు పనిలో ఉన్న మహిళలు ఒక్కరు కూడా పోరు. పని లేకుండా ఉత్తగా ఉన్న వాళ్ళే తిరుగుతారు, ఈడికి ఆడికి అవసరం లేని పనులకే తిరుగుతారు. పని ఉన్న వాళ్ళు ఎందుకు పోతారు బస్సులకు?
ఇంతకుముందు రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు అభివృద్ధి లేదన్నారు, కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి అన్నాడు. మరి ఇప్పుడైనా ఉండాలి కానీ అభివృద్ధి
కండబడుతున్నది కదా అభివృద్ధి. రైతులు ధర్నాలు అది ఇది ఎందుకు? పైసలు అన్ని మంచిగా చేస్తే ఈ ధర్నాలు ఎందుకు, ఈ లొల్లు ఎందుకు,
ఇదంతా ఉండనే ఉండదా?
ఇది అంత ఎందుకు పెడతారు?
ఇప్పుడు ఈ రుణమాఫీ అవుతుందా?
ఈ రుణమాఫీ అయిన వాళ్ళకి అయింది, కాని వాళ్ళకి గానాలు లేవు. ఇంకా చాలా మంది ఉన్నారు ఇంకా.
చాలా మంది ఉన్నారు. ఏమనుకుంటారు కొడంగల్ రైతులు, ఏమనుకుంటారు మరి?
ఇక ఏమనుకుంటున్నారు, చేసిన తప్పు ఉన్నారు, ఏం అనుకునేది లేదు. ఇప్పుడు ఏం చేసేటట్లు ఉన్నారు? గిట్లనే ధర్నా ఓలు రాలే, ఓలితే అతన్ని ఏం చేయగలుగుతున్నాం చెప్పు.
సంవత్సరం తిరిగే లోపలనే ధర్నాలు చేస్తారు కదా బాబాయ్, బాధ అనిపిస్తుందా?
ఇక బాధనే అనిపిస్తున్నది. ఎట్లా అంటే ఇప్పుడు రైతులకు ఇస్తాన ఎవడన్నా ఇస్తా అంటేనే చేయి దాపుతాడు, కానీ ఎవడన్నా అడిగిండా 15,000 అడిగిండా, లేకపోతే ఇవి అన్నీ చేయమాటని అడిగిండ్రా? రైతులైతే ఏం అడగలే కదా. ఈ పింఛన్లు మళ్ళీ అసలు పెంచమంటానికి ఇట్లా వికలాంగ వాళ్ళు వీళ్ళు ధర్నాలు అయితే చేయలేరు కదా. మాకు ఇట్లే ఇస్తే ఓట్లు వేస్తామంట అని చెప్పినావు, మోసం చేసినావు అంతే.